Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
అంటే నిజం తెలుసా అండి, నిజంగా యేసు రక్తముతో కడగబడి భయం కలిగిన వ్యక్తి యొక్క జీవితం గుండె కొట్టుకుంటుంటే తెలుసా, నేను నా దేవుని సన్నిధికి మొదటగా వెళ్ళాలి, దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి, దేవుడు నన్ను కొలత వేసినప్పుడు నేను పరిశుద్ధురాలుగా ఉండాలి. వాక్యం విన్న తర్వాత ఆ వాక్యాన్ని పట్టుకొని నన్ను నేను కష్టపడాలి అని కుమిలిపోతూ దేవుడి వైపు చూస్తూ భయం కలిగిన వ్యక్తులు గొప్పగా దీవించబడతారండి. దేవుని భయము లేని వారు ఏం చేస్తారు తెలుసా? దేవుడి మందిరానికి ఎంతో నిర్లక్ష్యంగా వస్తూ ఉంటారు. ఎప్పుడో ప్రార్థన అయిపోయే మూమెంట్లో వచ్చి ఆ లాస్ట్ లో కూర్చొని అయ్యా అయ్యా బాధ అనిపిస్తుందండి. నా జీవితంలో ఎప్పుడు నేను విశ్వాసకుండా అనుకునే వాడిని, వెనకలు కూర్చున్న బతుకు నా జీవితంలో నాకు ఉండకూడదయ్యా, మొదటే కావాలి, నీ సన్నిధిలోనే మొదటే ఉండాలి, నీ వాక్యం నేను వినాలి అయ్యా, అయ్యా నువ్వు నన్ను చూడాలయ్యా, నన్ను ఆశీర్వదించాలయ్యా, నేను వాక్యం ద్వారా బతుకుతానయ్యా, వాక్యం ద్వారా సరిచేయబడతానయ్యా, వాక్యం ద్వారా కడగబడతానయ్యా, నీ భయము నాలో ఉండాలయ్యా అని దేవుని సన్నిధిలో ఏడ్చేటువంటి వాడినండి. ఉన్నారా? దేవునికి భయపడేటువంటి వాళ్ళు తెలుసా అండి, మందిరానికి మొట్టమొదటిగా వస్తారు, చివరిలో రారు. దేవునికి భయపడే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? తనలో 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 దేవునికి మొదట స్థానం ఇస్తారు. చుబులు కూడా దేవుని కనపరుస్తారా? ఎవరికి ఎవరు ఈ లోకంలో అందరూ విడిచిపెడతారండి. నిన్ను కన్న దేవుడు మాత్రమే నిన్ను చూస్తాడు. ఆయన వైపు నువ్వు దృష్టి పెట్టినప్పుడు నీతిమంతుల సంతానము భిక్షమెత్తుకున్నట్టుగా లేదు. కొట్టు గట్టిగా చప్పట్లు. నీవు నీవు దేవునికి భయపడితే జరిగే కార్యాల్లో ఇంకా కొన్ని కార్యాలు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నా. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనాన్ని మనం చదువుకుందాం. మీకు ఇది పక్కాగా అర్థమైపోతుందండి. దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఎవరు, దేవుడు నమ్ముకుని వాళ్ళు ఎవరు అనేది మీకు అర్థమైపోతుంది.
ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
ఆ ఊబు దేశమందు యోబు అనేటువంటి ఒక మనుష్యుడుండెను.
అతడు యథార్థవర్తనుడు,
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడై
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి
చెడుతనము విసర్జించిన వాడు.
చెడుతనమును విసర్జించిన వాడు. గట్టిగా చప్పట్లు కొడతాడా?
దేవునికి భయపడేటువంటి వ్యక్తి జీవితంలో జరిగే ఇంకొక గొప్ప బలమైన కార్యం ఏంటంటే, చెడుతనము అతని జీవితంలోనికి రాదు, విసర్జిస్తాడు. గమనించండి, దేవునికి భయపడిన వారి జీవితాల్లో చెడుతనముతో నింపబడి ఉంటారు. బయట ఒకటి, లోపల ఒకటి. ఈ భక్తిహీనత గురించి లేదా నటనా భక్తి గురించి దేవుని చిత్తమైతే వచ్చేటువంటి వారము ఈ దొంగ భక్తులు ఎవరంటే, నటన భక్తులు ఎవరంటే, చాట్లో వడ్లేసి జరిగితే మనకు తెలియదు, మనం పడిపోయేది. హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా, భక్తిహీనులు ఆటోమేటిక్గా పట్ట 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 ఎప్పుడు ఎట్ట పడిపోతారో కూడా తెలియదు. పట్టు ఎగిరిపోయినట్లు వారి జీవితాలు గాలికి కొట్టుకొని ఎగిరిపోతూ ఉంటాయి. అందుకే స్టాండర్డ్ జీవితం కావాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి కనపరచాలి. గట్టిగా దేవునికి స్తోత్రం. ఎవరైతే దేవునికి భయపడతారో దేవుని వాక్యం చెబుతుంది, వారి జీవితంలో చెడుతనము అనేది వాళ్ళు అసహించుకుంటారు. ఇప్పుడు కొట్టండి గట్టిగా చప్పట్లు. అది చెడు చూపులైనా, చెడు తలంపులైనా, చెడు మాటలైనా, చెడు మార్గాలైనా, చెడు వినేటి అయినా, చెడు చూసేటి అయినా, వ్యర్థ సంబంధమైన వాటి అయినా ఈ దేహానికి పెట్టరు. మన కడప భాషలో చెప్పాలంటే పెట్టరు. పెడితే ఇది చెడిపోద్ది. ఈ చెడిపోతే దేవుని దగ్గర నుంచి ఏమొస్తుందంట? శాపం. అది దీనికి సెట్ కాదు. బ్రతుకు దినములల్లా కూడా ఆ శాపాన్ని మనం భరించాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దేహము ఈ దేహము చెడుతనము నుంచి విడిపించబడుతుంది. చెడుతనము నుంచి విడిపించబడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి చెడు నుంచి మొట్టమొదటిసారిగా ఏమవుతాడంట? విడుదల పొందుకుంటాడు. అంతేకాదు, దేవుని వాక్యం చెప్తుంది మొదటి నుంచి మా ఆ యథార్థవంతుడును
న్యాయవంతుడునై.
చూడండి, దేవునికి భయపడేవాడు ఏం చేస్తాడంట? యథార్థంగా బ్రతకాల. నా బతుకు యథార్థంగా ఉండాలి. దేవుడికి భయపడేవాడు ఏమని కోరుకుంటాడు? అబద్ధాలు చెప్పేవాడిగా ఉండకూడదు, నటనలు చెప్పేవాడిగా ఉండకూడదు. ఒకవేళ అబద్ధాలు చెప్పి నటన చేస్తున్నాడు అనుకో, వందనాలు చెప్పండి.
వందనాలు.
అబద్ధాలు చెప్పి నటించే వాళ్ళని ఏమంటారు? దేవుడికి ఏంలే రాజకుమార్, ఇది శాసనం, దేవుడి వాక్యం, ఇది దేవుడు పెట్టిస్తున్నాడు. నువ్వు ఇలా జీవించినావు అనుకో, అబద్ధాలు అబద్ధాలు ఎవరు నమ్మకండ్రో అని దండాలు కొడిచావని ఎవరు నమ్మరు. యథార్థత లేకుండా జీవిస్తున్నారు అనుకో, ఇలా యథార్థవంతుల కార్యం లోకం వద్దు వానికి ఎక్కడ ఉప్పు కూడా పుడుతుంది అంటావా? పుట్టదు. ఇది మన జీవితాల గురించి తీర్పు జరిగే గడియ. మన మంచి వాళ్ళమా చెడు వారమని తెలిసేది ఏం తెలుసా? దేవుడి బట్టే లోకము తీర్పు తీరుస్తుంది. దేవుడి బట్టి దేవుడు కూడా మన వల్ల జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు ఆయన మాట విని భయపడి లోబడితే మొట్టమొదటిగా భక్తిహీనత, లోక సంబంధమైన పాపము చేసేదానికి అసహించుకుంటావు, వాటిని తొలగించుకుంటావు. రెండవ అద్భుతం ఏం తెలుసా?
యథార్థవంతమైన జీవితం జీవిస్తావు. ఎందుకు తెలుసా? దేవునికి భయపడితేనే నీ జీవితానికి, ఈ జన్మానికి నీకు అది దొరుకుతుంది. అంతే. దేవునికి భయపడితేనే నీవు యథార్థవంతుడిగా ఈ భూమి మీద జన్మించగలవు, జీవించగలవు, బతకగలవు. నీకు ఆ పేరు ఆపాద మస్తకం దేవుడిస్తాడు. అంతేకాదు, దేవునికి భయపడితేనే నీతి పరుడు. భయపడిన వాడిని నీతి పరుడు అంటారు, భయపడిన వాడిని నీతి పరుడు అంటారు. ఇవన్నీ నీకు కావాలో వద్దు, నీ మీద ఆధారపడి ఉంది, నీ మీదనే ఆధారపడి ఉంది, ఇంకెవరి మీద లేదు. దేవునికి భయపడ్డావనుకో, అమ్మా నీతిపరుడు. గమనించండి, యేసు ప్రభువుని సిలువ వేసేటప్పుడు పిలాతు ఏమన్నాడు తెలుసా? ఈ నీతిమంతుని విషయంలో నాకే తప్పిదము లేదని నీళ్లు కడుక్కున్నాడండి. నీతిమంతు జోలికి పోకూడదు. గమనించాలి, నీతిమంతుల జోలికి గెలకకండి దయచేసి ఎవరు కూడా. వాళ్ళని గెలికినారో దేవుడు మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టాడు. నీతిమంతులు అందరి క్షేమాన్ని కోరుకునే వాళ్ళు, నీతిమంతులు దేవునికి భయపడే వాళ్ళు, నీతిమంతులు చెడు చేసేవాళ్ళు కాదు. ఆ నీతిమంతులకి జోలికి పోకూడదని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. ఆ నీతివంతమైన బతుకు మనకు కావాలి అంటే ఏమి చేసినా రాదు. దేవునికి రెండు వందల పొట్టేళ్ళు కోసి నాకు నీతిమంతురాలు బిరుది అంటే కుదరదు. ఏమా ఒక వంద కేజీలు బంగారు తీసుకొచ్చేసి నీకు నేను కానుకిచ్చానులా, నన్ను యథార్థవంతుడిగా మార్చు, నన్ను నీతివంతుడిగా మార్చు అంటే దేవుడు నువ్వు చూసి అలా మార్చడు. మారుస్తాడయ్యా? అట్టయితే మనోళ్ళు ఆస్తులు ఇచ్చి ఈ భూమి మీద గొప్ప పేరు తెచ్చుకుంటారు. అబ్బా ఈ తెగరేరు కలరు, నా అంత గొప్ప వంశం లేదని అనిపించుకోరు. ఏమో స్వర్ణ అనిపించుకోరా? ఏనన్నా చెప్పారు అబద్ధమా నిజమరా? అంత పేరు భూమి మీద కలిగితే చాలని అనిపించుకోరు. కుదరదు అదంతా కూడా. ఎవరైతే దేవునికి భయపడతారో, ఎవరైతే దేవునికి భయపడి లోబడతారో ఆ వ్యక్తులను దేవుడు దేనితో కొలిచాడు అంటే యథార్థవంతులు, నీతివంతులు, న్యాయవంతులు, చెడుతనమును విసర్జించిన. ఇవన్నీ మనలోంచి బయటికి వెళ్ళిపోవాలి అంటే ఆయనకు మొదటగా లోబడాలి, భయపడాలి. ఇది మనలో జరుగుతూనే ఆ కార్యం మనలో జరుగుద్ది. అయితే ఇద్దరు వ్యక్తుల గురించి నేను మీతో చెప్పాను కదా, ఆ ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పేదానికి ముందుగా ఒక అద్భుతమైన మాట చెప్పి ముందుకెళ్దాం. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మూడో వాక్యాన్ని కూడా చదువుకుందాం. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మూడో వాక్యం.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
చాలమ్మా, చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా? వా, ఏం లైఫ్ అండి, ఏం లైఫ్ అండి, ఏం జీవితం అండి. అన్నా వినాలా ప్రతి ఒక్కరు కూడా. ఒక వ్యక్తి జీవితము ఇంపైన సువాసనగా ఎప్పుడు మార్చబడుతుందంటే అతని మాట, అతని బ్రతుకు, అతని జీవితం, అతని క్రియలు, అతని పద్ధతులు, అతని ఆలోచనలు, అతని తలంపులు, అతని అడుగులు అనేకులకి సువాసనగా ఎప్పుడు మార్చబడతాయంటే యెహోవా భయము. దేవునికి ఏ వ్యక్తి అయితే భయపడతారో, దేవుడికి ఏ వ్యక్తి అయితే ఆ దేవుడికి ఏ వ్యక్తి అయితే భయపడి అతనికి దేవునికి లోబడతాడో ఆ వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క జీవితం ఎట్లుంటదంట? ఇంపైన ఇంపైన సువా ఎన్నో సువాసనలు వినింటాం మనం, చూసింటాం. కానీ మనిషి జీవితమే ఇంపైన సువాసనగా మార్చబడుతుందండి. ఆ భయం మనలో ఉంటే చాలు, ఆ భయం మనలో ఉంటే చాలండి, ఆ లైఫ్ ఒక వర్ణనాతీతంగా మార్చబడుతుంది. ఈ ఈ అంశాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితంలో ఇటువంటి జీవితం మనకు కావాలి అంటే మనం ఎందుకు దేవునికి భయపడకూడదు? మనం ఎందుకు దేవునికి లోబడకూడదు? దేవుడు మనం ఎప్పుడైతే ఆయనకు భయపడతామో ప్రతి చెడు క్రియను అసహించుకుంటాం. అంతేకాదు, మన సాక్ష్యం ఎలా ఉంటుందంటే ఇంపైన సువాసనగా మార్చబడుతుంది. రెండు అంశాలు నేను చెప్పేసి ముగిస్తాను. ఏంటి ఆ రెండు అంశాలు? ఏంటి రెండు అంశాలు? అంతకు ముందు కూడా ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకుంటా, ఎందుకంటే మీరు మర్చిపోతారేమో, నాకు ఆ భయం ఉంది. మర్చిపోకూడదనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ రెండు మాటలు చెప్పేదానికి ముందు ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తానండి. ఆ మాట ఏంటి? ఏంటి ఆ మాట? హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి.
పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తుననియు మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చును అనియు చెప్పిన వానిని ఎరుగుదుము గదా. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము.
అది జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము.
భయంకరము.
చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, జీవము గల దేవుని చేతిలో పడడము.
భయంకరం.
హలో వందనాలు.
వందనాలు.
ఎవరి చేతిలో పడినా కూడా కనిపించి కనిపించినట్టుంటారేమో. మన క్రియలన్నీ కూడా ఎవరి చేతిలో పడితే డేంజరు చెప్పాలా? మన ఆలోచనలు మన తలంపులు వేరు, దేవుడి ఆలోచనలు దేవుడి తలంపులు వేరు. మన ఆలోచనలు మన తలంపులు వేరుగా ఉంటాయి, దేవుడి ఆలోచనలు దేవుడి తలంపులు వేరుగా ఉంటాయి. ఆయన దృష్టిలో మనం పడ్డామనుకో, అది మంచిదైతే కొట్టండి గట్టిగా చప్పట్లు. దేవునికి స్తోత్రం. హెచ్చింపు, ఘనత, ఖ్యాతి, మేలు, దీవెనలు, ఆశీర్వాదాలు మనల్ని వెంబడిస్తాయి. అదే అదే దేవునికి విరోధమైనది చేసి ఆయన కంట్లో పడ్డామనుకో, ఎవరి పరిస్థితి ఎట్లుంటుందో కూడా తెలియదు. నేను చెప్పేది నిజమంటారా అబద్ధమంటారా? దేవుడు తీర్పు తీర్చినప్పుడు ఆ ఆ భయంకరమైన విపత్తుని మనం తట్టుకోలేం. అందుకే సిద్ధపాటు కలగల. జీవము కలిగిన దేవుని చేతిలో పడితో భయంకరము, అక్కడ పడకూడదు అనే ఉద్దేశంతో ఈ మాటలు నేను మీతో పంచుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ముందుకెళ్దాం. ఇద్దరు వ్యక్తులు దేవుని భయముతో ఏం చేశారో చూద్దాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము, ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వరకు చదువుకుందాం. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వరకు.
అయితే అతడు ఒప్పక అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో
అయితే అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించను కదా, నా వశమున తన ఇంటిలో ఏది ఉన్నదో అతను ఎరుగడు.
అతడు ఎరగడు ఎరగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడు లేడు, ఎవడునూ లేడు.
ఈ ఇంట్లో నాకంటే పైవాడు ఎవ్వడునూ లేడు.
నీవు అతని భార్యవైనందున
నీవు అతని భార్యమైనందున నిన్ను తప్ప
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
మరి దేని నాకు అప్పగింపకుండా లేదు.
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేను ఎట్లా నేను ఎట్లా ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
ఇంత ఘోరమైన దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని
దేవునికి విరోధముగా పాపము కట్టుకున్నానని
తన యజమానుని భార్యతో నేను
తన యజమానిని భార్యతో అనెను. ఇప్పుడు మీ ముఖాలు నా వైపు చూడాలా? ఏంటండి, దేవుణ్ణి నమ్ముకుంటే ఒక అద్భుతమైన జీవితం దేవుడు యోసేపుకి ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు తెలుసా? కూలివాడిగా పోయాడు. దేవుడు ఎంత భయభక్తులు కలిగి ఆయన ఆ కూలితనంలో నమ్మకంగా చేస్తే దేవుడు ఆశీర్వదించాడు. ఎంతగా అంటే అంచెలంచెలుగా అంచెలంచెలుగా దీవించి ఐగుప్తు దేశంలో రాజు తర్వాత రాజు స్థానంలో పెట్టాడు. రాజు సమస్తమును కూడా యోసేపు చేతికి యోసేపు చేతికి అప్పగించాడు. ఒకటే ఒకటి అప్పగించింది వాళ్ళ భార్య అని తప్ప సమస్తమును అప్పగించాడండి. ఎంత గొప్ప దీవెన, చాలా గొప్ప దీవెన. అయితే యోసేపు భార్య అంటూ ఆ ఫరోపతి ఫరో రాజు భార్య అంటుంది, యోసేపు నీవు నాకు కావాలి, నీవు నాకు కావాలి. వెంటనే యోసేపు ఏమన్నాడు తెలుసా? ఈ మాట చూడండి, హృదయాన్ని తాకుతుందండి, హృదయాన్ని తాకుతుంది. ఆ మాట మరొకసారి చదువు బిడ్డ.
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
చూడండి, రాజ్య స్థితిలో ఉన్నప్పుడు ఎవ్వరికి ఏమీ తెలియకుండా చేయొచ్చు. యోసేపు అనుకుంటే ఏమైనా చేయొచ్చు. అంత గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా రాజభోగాలు అనుభవించచ్చు, ఏమైనా చేయొచ్చు. అయినా కూడా ఆ స్థితిలో ఉన్న ఎవరికి భయపడుతున్నాడు తెలుసా? ఈ రాజరికాన్ని ఇచ్చిన దేవుడు, దేవుడు చూచి నన్ను తీర్పు తీరుస్తే యోసేపు అనే వ్యక్తి యొక్క జీవితం గురించి భూమి మీద ఎవరు చెప్పుకోడో శపితమైన వ్యక్తిగా మార్చేస్తాడు దేవుడు. దేవుడి వాక్యానికి విరోధంగా నేను చేసిన పాపము నా మీదికి తీర్పుగా వస్తుంది కాబట్టి అతను భయపడుతున్నాడు. దేనికి తెలుసా? దేవుడికి భయపడి ఏం చెప్తున్నాడు తెలుసా? పోతీఫర్ భార్యతో, పోతీఫర్ భార్యలో దయ్యం పట్టింది, అందుకే దేవుడికి భయపడలే. కన్నా ఆ పోతీఫర్ భార్య దేవుడిచ్చిన భర్తను విడిచిపెట్టింది. నాకు ఈ భర్త కాదు, నాకు ఇష్టమైన వాడు నాకు భర్త కావాలనుకుంది. దయ్యం పట్టిన వ్యక్తి, దేవుడికి భయపడని వ్యక్తి ఏం చేసింది తెలుసా? అప్పుడు యోసేపు ఏమంటున్నాడు తెలుసా? నేను
నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి, చూడండి, ఆమె బాగా బలవంతపడుతుంది.
చేసి
స్త్రీ చెప్తున్నా చాలా బలహీనురాలు, అనుకునిందా సాధించేంత వరకు విడిచిపెట్టదు. యోసేపుకు ఈ శోధన దాదాపు ఒక రోజుతో జరిగింది కాదు బిడా, వినండి, చాలా రోజులు జరిగింది. దిక్కుదల టార్గెట్ పెట్టింది. యోసేపులో ఆత్మ అంటుంది, భయం పుడుతుంది, నువ్వు అపవిత్రమైపోతున్నావు యోసేపు, ఇంతవరకు నమ్మకంగా ఉన్న యోసేపు, పోతీఫర్ భార్య నీ మీద కన్నేసింది యోసేపు అంటుంది. దేవుని ఆత్మ ప్రేరేపిస్తుంది, నిన్ను కాపాడుకోమని చెప్తుంది. అయితే పోతీఫర్ భార్య అయితే చాలా వాళ్ళు ప్రయత్నం చేసింది, ఆయన కూడా ఈ యుద్ధం చేయడం మొదలుపెట్టింది. ఎలాగైనా ఎలాగైనా యోసేపును చెడిపోయాలి తీర్మానం. ఆ భయంకరమైన తీర్మానంతో యోసేపు మీదకి దండెత్తి వచ్చినట్టుగా ఆ ఫరో భార్య వచ్చినప్పుడు యోసేపు పలుకుతున్నటువంటి మాట చూడండి, ఏమంటున్నాడు? నేను
నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్ట, ఎవరు చూడరు కదా, అది ఏముంది, ఆమె వచ్చి అడిగిందిగా, రాజస్థితిలో ఉన్నాడుగా, ఈ చిన్న బాబు ఏమైతుంది అనుకోలే. ఏమనుకున్నాడు తెలుసా? దేవుడి దృష్టికి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
విరోధముగా పాపము కట్టుకుని
దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని
కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
తన యజమానుని భార్యతో. చూడండి, విరోధముగా పాపము కట్టుకోవడం. వందనాలు. మన జీవితాల్లో మనం పుడతాం కానీ భయపడం, లోబడం, ఇదే చూపించము. ఎన్ని పాపాలు విరోధంగా కట్టుకుంటుంటామో తెలియదండి. Be be careful. బిడా, దేవుడి వాక్యం ఇచ్చున్నావు, చాలా జాగ్రత్తగా గమనించుకో. నువ్వు దేవుడికి భయపడేవాడువైతే ఏ పాపానికి కూడా లొంగవండి. ఒప్పుకో, ఆ దుష్కారము నేను చేసి నా బిడ్డల బిడ్డలకు తరతరముల పాపాన్ని శాపము నా ద్వారా ఇవ్వడం ఎందుకు? యోసేపుల ఒక్కటే మంట, నన్ను శిక్ష విధించిన ఈ రాజరికం పోయినా, నన్ను కొచ్చినా, నన్ను చెరసాల్లో వేసినా, నన్ను ఏమి చేసినా దేవుడి దృష్టికి పాపము చేయను.
ఆయన కనుదృష్టిలో పడ్డాడనుకో, క్రియలు వేరు. దావీదు మహారాజు ఏం చేశాడు తెలుసా? బత్షెబను చూసిన వెంటనే పాపము చేసి ఆ పాప కార్యము దేవుని దగ్గరికి వెళ్ళి ఆ దేవుని దగ్గర నుంచి తిరిగి తీర్పు వచ్చినప్పుడు నాతాను ప్రవక్త ఆ దావీదు దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసిన దుష్కామ కార్యము దేవుడికి దృష్టికి తెలిసింది, ఆయన నన్ను పంపించాడు అన్నప్పుడు వారి కుటుంబంలో భయంకరమైన విపత్తులు జరిగిపోయాయండి. రహస్యంగా చేసిన పాపాన్ని బట్ట బయలుగా ఆ ప్రవక్త చెప్పినటువంటి మాట చొప్పున దావీదు కుటుంబంలో ఎంత ఘోరమైన కార్యం అంటే అంత ఘోరమైన కార్యం చేసిన పనికి ప్రతిఫలం పొందుకున్నారు. ఈరోజు ఒక దేవుని సేవకుడిగా చెప్తున్న బిడ్డ, యోసేపు తన జీవితంలో ఆలోచన చేశాడు. అల్పకాల సుభోగాల కంటే దేవుడి నిమిత్తం నింద అనుభవించడం మేలు అని మోషే చెప్పినట్లుగా యోసేపు కూడా ఏమనుకున్నారు తెలుసా? ఈ అల్పకాల సుఖభోగాలతో నా జీవితం సాక్ష్యం నాశనం కావడం నాకు ఇష్టం లేదు, దేవుడు నన్ను తీర్పు తీరుస్తే నా జీవితము నాశనం అయిపోతుంది అని ఒప్పుకోనే ఒప్పుకోలే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. వందనాలు. నాశనం అయిపోయేదానికి అంగీకరించలే. మన కడప భాషలో చెప్తే తను నాశనం అయిపోయేదానికి యోసేపు పొరపాటును కూడా అంగీకరించలే. చెప్పండి, అందరూ చెప్పండి. ఎప్పుడైతే నువ్వు పాపం చేయడం మొదలు పెడతావో, నేను ధైర్యంగా చెప్పగలుగుతా, దేవుని నమ్ముకోక తలికి సందర్భం దొరికింది, అవకాశం దొరికిందంటే నక్కం దొక్కినాలే అనుకునేవాడిని. ఎంత దుర్భాగ్యం చూడండి, నక్కం దొక్కొచ్చినాలే, ఈ పాపం చేసేదానికి, ఈ డబ్బులు వచ్చేదానికి, ఈ మోసం చేసేదానికి, అబద్ధం ఆడేదానికి, ఈ నటించేదానికి అనుకునేవాడిని. కానీ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత భయం పుడుతుంది, నా క్రియలు నా మీదకి వస్తే ఆ రోజు నేను తట్టుకోలేనే అని. ఈరోజు వాక్యం ఇచ్చున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు వెళ్ళే మార్గము కరెక్ట్ అనేదో కాదో నిన్నువే పరీక్షించుకో. ఆ కరెక్ట్ అయిన మార్గం అయితే నువ్వు ధన్యుడవు. ఆ కరెక్ట్ అయిన మార్గము కాలేకపోతే ఒకరోజు నీ విషయంలో నువ్వే నువ్వే దాన్ని ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి. అందుకే యోసేపు ఒక బలమైన తీర్మానం తీసుకున్నా తెలుసా, నేను వెళ్ళే మార్గంలో నా జీవితంలో పాపము చేయను, ఒప్పను. ఇందాక చెప్పాను కదా ఆ మొదటి పేతురులో, దేవునికి భయపడేటువంటి వ్యక్తుల జీవితంలో ఏం జరుగుతుందంటే తన్ను తాను కాపాడుకుంటారు, తన్ను తాను పరిశుద్ధపరచుకుంటారు. ఎందుకంటే దేవునికి భయపడుతున్నటువంటి వాళ్ళు కాబట్టి. సో యోసేపు జీవితంలో ఇది ఒక అద్భుతం అండి. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా చాలా జాగ్రత్త గమనించు. దేవునికి భయపడితే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు సేఫ్టీగా ఉంటావు, ఏ పాపానికి కూడా లొంగవు. రెండవ అద్భుతం కూడా చెప్పి నేను ముగిస్తా. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, పన్నెండవ వచనం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనినేమీయూ చేయకుము, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడేవాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
ఆ ఆ ఆ ఆ ఆ చాలండి. చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా?
ఒక చిన్న మాట దేవుడు చెప్పాడు, చాలా జాగ్రత్తగా వినాలి. ఒక చిన్న మాట దేవుడు చెప్పాడు. ఏమన్నాడు తెలుసా? అబ్రహాం, నువ్వు నా కాడికి ఎక్కువగా నీ బిడ్డను ప్రేమిస్తున్నావు కదా, అయితే యోసేపును తీసుకువచ్చి నాకు నువ్వు బలిగా అర్పించు అని మాట చెప్పాడండి. నా వైపు చూడాలా. దేవుడు చెప్పిన వెంటనే అబ్రహామును అబ్రహాము ఇస్సాకును తీసుకుని బలించుటకు సిద్ధంగా తీసుకెళ్ళి ఆ ఇస్సాకుతో కట్టెలు మోయించి అక్కడ ఒక బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద ఇస్సాకును పండుకోబెట్టి కత్తి పైకెత్తాడు. మన భక్తి ఎందుకు చూపించడానికి చెప్తున్నా, ఊరికి వినిపోయేదాగు. అబ్రహాము కత్తి పైకెత్తినప్పుడు ఈ దేవుడు నా కొడుకే కావాలనా, ఏమని అడిగితే ఇచ్చిందినా అని సనుక్కుంటూ గొనుక్కుంటూ కత్తెట్టింటే అబ్రహాము యందు దేవుడు ఆనందించే వ్యక్తి కాదు, ఇతడు నాకు లోబడే వ్యక్తి అని భయపడే వ్యక్తి అని దేవుడు కూడా తీర్పు తీర్చేటువంటి వ్యక్తి కాదు. అంటే అబ్రహాం యొక్క చాప్టర్ ఆడి క్లోజ్ అయిపోయేది. అంటే అబ్రహాం అంత గొప్ప వ్యక్తి కాదు అనేది బయటకు వచ్చిపోయేదండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు అబ్రహాముకు భయపడ్డాడు కాబట్టి అంతరంగములో కూడా ఎక్కడ అనుమానం లేదు. దేవుడు ఇది చేయమని చెప్పాడు, ఇది నేను చేస్తా, అది భయం. దేవుడు ఏం చెప్పాడో అది చేయడం భయం, ఆయన మాటకు లోబడడం భయం అండి. ఎప్పుడైతే అబ్రహాము దేవుడి మాటకు భయపడి తన కుమారుని బలి అర్పించడానికి సిద్ధమైనాడో, ఆ కత్తి ఇలా ఎత్తుతూ ఉన్నప్పుడు దేవుని స్వరం వినిపిస్తుంది అబ్రహాంకు, అబ్రహామా, ఆ బిడ్డను ఒక్కగానొక్క బిడ్డను ఏమి చెయ్యకు, నీవు నా మాటకు భయపడి లోబడుతున్నావని ఇందును బట్టి నాకు తెలిసి ఉన్నది. గట్టిగా చప్పట్లు. దేవుడు చెప్పింది ఎప్పుడైతే అబ్రహాం చేయడం మొదలు పెట్టాడో, దేవుడు అబ్రహామును, అబ్రహాము తర్వాత అబ్రహాం పిల్లల పిల్లలను పిల్లల పిల్లలను ఎంతగా అంటే విస్తారమైన రీతిలో ఆకాశ నక్షత్రముల వల్ల, ఇసుక రేణువుల వల్లే చివరికి దేవుడు ఉన్నతమైన ప్రణాళిక అబ్రహాములో నుంచి యేసుక్రీస్తు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల ద్వారా దేవుడు ఉన్నతమైన ప్రణాళిక యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా రక్షణను దేవుడు అనుగ్రహించాడండి. ఒక్క వాగ్దానం నెరవేర్పు, అబ్రహాము వాగ్దానం నెరవేర్చే విషయంలో, దేవుడికి భయపడే విషయంలో ఎంత గొప్ప దీవెన ఒకసారి పరీక్షించుకోండి. ఈరోజు నువ్వు భయపడుతున్నావా? దేవుడు అన్నా, దేవుడి మందిరం అన్నా, దేవుడి మాట అన్నా, దేవుడి మాటను పక్కన పెట్టి పరిగెడుతున్నావు. దేవుడి మాటను పక్కన పెట్టి నువ్వు ఎంత పరిగెత్తుకున్నా అనుకున్నటువంటి గొప్ప దీవెన నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు పొందుకోలేవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి భయపడే వ్యక్తి నిజముగా ఈ భూమి మీద ధన్యుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా? రెండోది, నువ్వు దేవునికి భయపడితే నువ్వు దేవునికి భయపడితే నిన్ను బట్టి ఊర్లు భయపడతాయి. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి.
నేను ఎప్పుడు కూడా ఈ మాట చెప్తూ ఉంటా, గమనించండి. మీరు ఎందుకు దేవునికి భయపడాలనే విషయం కూడా ఈరోజు ఇంటికి వెళ్ళి ఎవరు కూడా మర్చిపోకుండా ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం చదవండి. అది గాడ్సన్ అన్న మాటలు కాదు, గాడ్సన్ పాస్టర్ మాటలు కాదు, అవి దేవుడి ప్రవచన లేఖన వాక్కులు. అవి ప్రపంచం అందంతట జరుగుతున్నవి. వారి క్రియలు ఏంటో, వారి దీవెనలా, వారి శాపాలా, వారి ఏ స్థితిలో ఉన్నారా అని కొలిచేటువంటి గ్రంథం ఆ అధ్యాయం అంటే ఆ అధ్యాయం ఇరవై ఎనిమిదో అధ్యాయం ద్వితీయోపదేశకాండం ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఒక బలమైన తీర్మానం తీసుకోండి, దీవెనలు మీ వెంట వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చివరి మాట చెప్పి నేను ముగిస్తా. ఎందుకు దేవునికి భయపడాలి? లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు, ఐదో వచనం చదవండి. లూకా పన్నెండు ఐదు.
ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును.
ఎవరికి భయపడవలనో మీకు నేను తెలియజేయదును.
చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తిగలవానికి భయపడుడి.
చంపిన తర్వాత నరకములో పడదోయ శక్తి గలవానికి భయపడుడి,
నరకములో ప పడద్రోయ శక్తిగలవానికి భయపడుడి. ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను చెప్పుచున్నాను.
ఆయనకే భయపడ్డని మీతో చెప్తుండండి. నరకం ఉంది, పరలోకం ఉంది. సో దేవుడి వాక్యం చెప్తుంది, నరకము నుంచి విడిపించే దేవునికి నువ్వు భయపడవు. నరకానికి పోసేది, వాటికి పోకుండా కాపాడేది ఆయనే. నువ్వు ఆయనకు భయపడినట్టయితే నీ జీవితం ఎంతో దీవెనకరంగా మార్చబడుతుంది. దేవుడి భయము లేని ఆ మొదటి దొంగ ఎక్కడికి వెళ్ళాడంటో, నా ఇష్టం, నా రాజ్యం, బతికిన కాలమంతా జీవించాడు. చనిపోతే ఎక్కడికి వెళ్ళాలంటే నిత్య నరకానికి. నువ్వు ఎందుకు ఆ వ్యక్తి ఆ సిలువలో గన దేవుడి మాటకు భయపడి ఉంటే నిత్య నరకానికి పోకుండా నిత్య పరలోకానికి పోయేవాడు. దేవునికి భయపడలేదు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ జీవిత యాత్ర ఏ విధంగా పోతుందండి, నీ జీవిత యాత్ర ఏ విధంగా ముందుకెళ్తున్నావు, నిన్ను దేవుడు కలుగజేసిన విధానాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుడి భయము నీలో ఉందా లేదా నిన్ను పరీక్షించుకో, నిన్ను పరీక్షించుకో. దేవుడి భయము కలిగిన వారు వర్ధిల్లింపబడతారు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాను. ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో నాయన బలమైన దైవ కార్యములు జరిపించండి నాయన. వారి కన్నులలో దైవ భయము కలగాలి నాయన, వారి హృదయంలో దైవ భయము కలగాలి నాయన, వారి అడుగులు వేస్తున్నప్పుడు దైవ భయము కలగాలి నాయన. అయ్యా వారు అయ్యా వారు జీవించు జీవిత కాలమంతా పరిశుద్ధులుగా జీవించాలి నాయన. దేవుని యొక్క భయము ద్వారా నాయన నీ బిడ్డలు నీతిమంతులుగా మార్చబడాలి, పరిశుద్ధులుగా మార్చబడాలి, యథార్థవంతులుగా మార్చబడాలి, చెడుతనమును విడిచిపెట్టినటువంటి వారిగా మార్చబడాలి నాయన. నిజముగా దేవునికి భయపడే వారి మీద నాయన దేవుడి కృప దయ వేవేల సంవత్సరములు ఉంటుందని వ్రాయబడింది కదా నాయన. నీ ఉన్నతమైన దీవెనలు నాయన ప్రతి బిడ్డ మీదకి దయచేయమని, కంటికి రెప్పవలె కాచి కాపాడి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.